అలాగే ఒక పట్టణమైనా, ఒక రాష్ట్రమైనా, ఒక సమాజమైనా, ఒక కుటుంబమైన, ఒక వ్యక్తి అయినా బాగుపడాలంటే వారి కొరకు మొరపెట్టే నాయకులు, సేవకులు కావాలి. అప్పుడు దేవుని కనికరము వారి మీదకి దిగి వస్తుంది. ఆ పొలాలు, ఆ యొక్క పట్టణాలు, ఆ యొక్క సమాజాలు, ఆ రాష్ట్రాలు, వాగులు, లొంకలు ప్రత్యేకంగా ప్రతి వనరుతో నూతన పరచబడి ప్రజల కొరకు క్షేమము కలగజేయబడుతున్నాయి. మొరపెట్టేవారు లేకపోతే సృష్టి తాండవం అవుతుంది. అందుకని నీకు ఒక నీ కుటుంబంలో నీ కొరకు మొరపెట్టి ఒక ప్రార్థన పరులు సిద్ధపరచుకోవాలి. ఒక సమాజాన్ని, ఒక జిల్లాను, ఒక స్టేట్ను, ఒక కంట్రీ క్షేమంగా ఉండాలంటే ప్రవక్తలు లేవాలి.